శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని తెలుగు కావ్యం. God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
మార్గమధ్యంలో ఉదంకుడికి ఒక దిగంబర సన్యాసి తారసిల్లాడు. ఆ సన్యాసి క్షణం దృశ్యమవుతూ మరుక్షణం అదృశ్యమవుతూ ఉదంకుడిని వెన్నంటుతూనే ఉన్నాడు. కొంతసేపటికి ఉదంకుడొక కొలను వద్ద చేరి ఆ చెరువు గట్టుమీద ఒక పరిశుభ్రమైన స్థలంలో కుండలాలను ఉంచి తానా తటాకంలో దిగి ఆచమించసాగాడు. అంతవరకు ఉదంకుడిని దృశ్యాదృశ్యంగా అనుసరిస్తున్న దిగంబరుడు చటుక్కున వచ్చి కుండలాలను చేజిక్కించుకుని పారిపోయాడు. ఉదంకుడు అతనిని తరిమి పట్టుకున్నాడు. కాని తక్షణమే ఆ సన్యాసి తక్షక రూపం ధరించి చేరువలోనే ఉన్న భూవివరం గుండా నాగలోకానికి వెళ్ళిపోయాడు. ఉదంకుడు కూడా ఆ బొరియగుండా వెళ్లి పాముల రాజ్యంలో అడుగుపెట్టాడు. కాని తక్షకుడతనికి కనబడలేదు. అందువల్ల తత్కాలమందు స్ఫురించిన విధంగా ఫణిపతులందరినీ ప్రార్థించాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని తెలుగు కావ్యం. God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.